నా పేరు కాళేశ్వర్, సిపిఎంఎల్ మాస్టర్ జిల్లా నాయకుడిని. ప్రపంచవ్యాప్తంగా సోషలిస్టు దేశాలన్నీ అంతరించిపోయే సందర్భంగా కామ్రేడ్ లెనిన్ ఏదైతే తను పెట్టుబడిదారీ విధానం, సామ్రాజ్యవాద అత్యున్నత దశ ఏదైతే చెప్పిండో దానికి సంబంధించిన విషయము ఈరోజు ఆయన చనిపోయి దాదాపు 100 సంవత్సరాలు అయినప్పటికీ అతను చెప్పినటువంటి విషయాలు అక్షర సత్యంగా ఈ రోజుకు నిలబడాలని మనకు కనబడుతుంది. దీన్ని పురస్కరించుకొని మాస్టర్ పార్టీ ఆధ్వర్యం లోపలనే హైదరాబాదు సుందర విజ్ఞాన కేంద్రం లోపల ఈ నెల 21 తారీఖున సదస్సు నిర్వహిస్తున్నాం పార్టీ పరంగా. కాబట్టి అందరూ కూడా ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ, సామ్రాజ్యవాదం ఏదైతే ఉందో ఆ సామ్రాజ్యవాదం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలల్లో ఆ దేశాల్ని కబలించేసి ఆ కార్మికులని, తర్వాత రైతాంగాన్ని అన్నింటిని కూడా వారు పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితి, పేదలుగా మార్చే పరిస్థితి ఉంది. కాబట్టి అది పోవాలని చెప్పేసి ఆ వర్ధంతి సందర్భంగా ఆ వక్తలందరూ కూడా మాట్లాడతారు. కాబట్టి ఆ సభకు అందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుతూ ముగిస్తాం.